ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వైయస్సార్ ఆసరా 4వ విడత సంబరాలు కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు ప్రారంభించారు. తదుపరి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావుని గజమాలతో సత్కరించడం జరిగింది. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం పొదుపు మహిళలతో కలిసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు 4 విడతలుగా ఆసరా పథకం ద్వారా 7,894 లక్షల అక్క చెల్లెమ్మలకు 25,571 కోట్ల రూపాయలు చెక్కులను మంగళవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదుపు సంఘాల మహిళలకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోని ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొదుపు మహిళా సంఘాలు 2019 ఏప్రిల్ నాటికి తీసుకున్న రుణాల మొత్తం 4 విడతలుగా ప్రభుత్వమే తీర్చే విధంగా వైయస్సార్ ఆసరా పథకాన్ని చేపట్టారన్నారు. అందులో భాగంగా 4 విడతలుగా రాష్ట్ర వ్యాప్తంగా 25,571 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం మంజూరుకు మంగళవారం శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో దగదర్తి మండల జెడ్పీటీసీ తాళ్ళూరు స్వరూపారాణి, ఎంపీపీ తాళ్ళూరి ప్రసాద్ నాయుడు, దగదర్తి మండల యువత అధ్యక్షులు మహేష్ నాయుడు, రాష్ట్ర police housing corporation director Anil, sarpanch Chalancherla Sinaiah, ఇతర మండలాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జరిపినటువంటి అచీవ్మెంట్స్ అందరూ రండి ప్లీజ్, వేదిక మీద. మధు గారు ప్లీజ్, ఆల్ సర్పంచెస్, ఎంపీటీసీలు ఎవరున్నా కూడా ప్రతిరోజు పండుగ అన్నట్లుగా మనం ప్రతిరోజు ఒక అచీవ్మెంట్స్ అన్నింటినీ కూడా గత 4-5 సంవత్సరాల్లో మన ఆనరబుల్ సీఎం గారు మనకి ఇచ్చినటువంటి అనేక రకమైన డెవలప్మెంటల్ ఫంక్షన్స్ని, వాటి యొక్క ఫ్రూట్స్ని చూస్తూ ఒక వేదిక ఏర్పాటు చేసుకుని మనం ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకుని దాన్ని అందరూ మనం ఎంజాయ్ చేస్తున్నాము. ఆ రకమైన ఫ్రూట్స్ అన్ని ఇప్పుడు వచ్చేసి దానిలో భాగంగానే ఈరోజు వైయస్సార్ ఆసరా, ఇది ఆసరా కదా ఒక లాంచింగ్ సెక్యూరిటీ అన్న విషయం అందరికీ తెలిసే. కొత్తగా జరగడం లేదు ఈ ఫంక్షన్. ప్రతి సంవత్సరం మనం ఇదే ప్లేస్లో, ఇదే స్థానంలో, ఇదే రకంగా మరింత ఎవ్రీ ఇయర్ ఘనంగా జరుపుకుంటున్నాం. So I invite all.
మా కొద్దిగా వెనక్కి, కొద్దిగా.
గ్లాస్ పైకి పోయమ్మా.
అన్నగా, పిల్లలకి మేనమామగా జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాము. నవరత్నాల సృష్టికర్త అయిన జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన శుభాభివందనాలండి. ఎందుకంటే ఏ ప్రభుత్వంలో చేయనటువంటి గొప్ప కార్యాలు, గొప్ప పథకాలు ఈ ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఒక కుటుంబంలో చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి అమ్మఒడి, ఆటో తోలుతుంటే వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు, అలాగనే బార్బర్ పని చేస్తుంటే అలాగ వాళ్ళకి ఏ పని చేస్తున్నప్పటికీ కుటుంబంలో ఎన్ని విధాలుగా లబ్ధి పొందగలిగిన వాళ్ళు ఉన్నారో అన్ని విధాలుగా లబ్ధి పొందే అవకాశాన్ని మన జగనన్న ప్రభుత్వంలో కలుగజేశారు. అలాగనే జగనన్న తోడు మా అమ్మకి వచ్చింది, మా అత్తగారికి వచ్చింది మా కుటుంబంలో. ఇదే అమ్మఒడి పథకాలు కూడా మా పిల్లలకు కూడా అందాయి. ఇలా అనేక విధాలుగా జగనన్న ప్రభుత్వంలో మా కుటుంబము మేము అందరమే లబ్ధి పొందాము. ఇంకా ప్రభుత్వం ఇలాగనే కొనసాగాలని, ఇలాంటి ఆసరా పథకాలు, ఇలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చి ఇంకా మన ప్రభుత్వాలు మనల్ని అందరినీ ముందుకు తీసుకుని వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విధంగా సోదరి స్వరూపమ్మ జెడ్పీటీసీ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, అధికారులు, వాళ్ళు ఎంతో శ్రమపడి ఈరోజు కార్యక్రమం ఎంతో విజయవంతం చేశారు అధికార గణానికి. అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ఈ ఆసరా పండగ సందర్భంగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగనన్న ఈ దేశంలోనే ఒక ఆదర్శ నాయకుడిగా, ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారత కోసం ఈరోజు గతంలో చూసాం, ఈ స్వయం సహాయక సంఘాలన్నీ కూడా ఎన్నో ఇబ్బందులు గురై ఆ ఇబ్బందుల్లో నుంచి బయటకు రాగలమా అన్నటువంటి సందిగ్ధ అవస్థలు కొట్టమిట్లాడుతున్నటువంటి అక్క చెల్లెలందరినీ కూడా జగనన్న 2019లో ఎలక్షన్ సందర్భంగా నేను ఉన్నాను, మీ కష్టాలు విన్నాను, నేను రావడంతో ఈ సహాయక సంఘ యొక్క 25,641 కోట్ల బ్యాంకులకి బకాయి పడ్డటువంటి పొదుపు సంఘాల రుణాన్ని నేను తీరుస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పి 4 విడతలుగా ఈరోజు 4వ విడతగా కూడా చెప్పిన మాట నిలబెట్టినటువంటి జగనన్న ఈరోజు మహిళా సాధికారత కోసం ఎంత కృషి చేస్తున్నాడు అనేది మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయం. ఎందువల్లంటే గతంలో చూసాం, నేను ఆ పార్టీలో ఉన్నాను, ఇప్పుడు ఈ పార్టీలో ఉండి ఎంతో తేడా గమనిస్తూ ఉన్నాను. ఆ రోజు మహిళా సంఘాలని నేను పెట్టాను, నేనే వాళ్ళని ఉద్ధరిస్తున్నానని చెప్పి 2019 ఆయన దిగిపోయేటప్పటికి 25,640 కోట్ల రూపాయలు అప్పు చేసి మనల్ని అందరూ కూడా నట్టేట ముంచితే ఒక్క మహిళా లే కాదు, రైతులు కూడా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులను కూడా నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది నేను చెప్పక తప్పదు. ఎందువల్లంటే నేను అక్కడ 30 సంవత్సరాలను ఏ రోజు కూడా ఆ పార్టీని నేను నా సొంతానికి వాడుకోలేదు. అందువల్ల నేను ధైర్యంగా ఈరోజు చెప్పగలుగుతా ఉన్నాను. అక్కడ జరిగిన దానికి ఇక్కడ జరిగిన దానికి తేడా కూడా చెప్పగలుగుతా ఉన్నాను. ఈరోజు సమాజంలో 50% జనాభా ఉండేటువంటి మహిళ ఆమె ఆర్థిక పురోగతి సాధిస్తే కానీ ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ సమాజం బాగుపడదని చెప్పి మహిళలకి అత్యంత ప్రాధాన్యత భారతదేశంలో లేని ఎక్కడ లేని విధంగా ఈరోజు జగనన్న మీ మనకు చేస్తూ ఉన్నాడు. మనం గమనించాలి. ఈరోజు మహిళా పక్షపాతి ఎవరన్నా ఉన్నారంటే ఈ భారతదేశంలో జగనన్న అనేది మనం చెప్పక తప్పనటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఏది చేసినా, ఇళ్ల స్థలాలు ఇచ్చినా, డైరెక్ట్గా బ్యాంకుల ద్వారా మీ ఖాతాలోకి వేసినా అదంతా కూడా మహిళలకే వేస్తున్నటువంటి విషయాన్ని గమనించాలి. అంటే మగవాళ్ళు అంటే గౌరవం లేదని కాదు, మహిళ అయితే తన ఇంటిని బాగా చక్కదిద్దుకుంటుంది, సమాజాభివృద్ధి కృషి చేస్తుంది అని చెప్పి దాన్ని మహిళలకి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఈ జగనన్న ప్రభుత్వం అనేది మీరు గమనించాలి. అందువల్ల ఒక చట్టం చేసి ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసి మరీ 50% పనుల్లో కానీ పదవుల్లో కానీ అక్క చెల్లెళ్ళకి ఇస్తేనే వాళ్ళు కూడా ఈ చట్టసభలో సమాన భాగస్వామి ఉంటేనే వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళు కృషి చేస్తారు, తద్వారా వాళ్ళ కుటుంబాలు సమాజం బాగుపడుతుందని చెప్పి ఈరోజు జగనన్న ఒక ప్రణాళిక ప్రకారం ఏది చేసినా కూడా అక్క చెల్లెళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో మీరే చూడండి, మన ఎమ్మెల్యే గారు వచ్చారు గడప గడప కార్యక్రమంలో, నేను చూశాను, ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశారు, కానీ ప్రతి గడప తొక్కి మీకు అన్నీ వస్తున్నాయా, రాకపోతే వాళ్ళకి మళ్ళీ కూడా అవి వచ్చే విధంగా చేసినటువంటి ఏకైక ఎమ్మెల్యే సోదరుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. నేను కూడా చాలా రోజులు గడప గడప ప్రోగ్రాంలో నా స్వగ్రామం ఇసుకపల్లిలో కానీ కావలి టౌన్లో కానీ అన్ని దగ్గర తిరిగాను. ప్రతి ఒక్కరు కూడా మాకు 2 లక్షలు 3 లక్షలు గత 58 నెలలుగా వచ్చింది అన్నోళ్ళు ఉండాలి, కానీ రానన్నోళ్ళు చాలా ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. గతంలో ఎప్పుడూ చూడలేదు, ఒక్కొక్క అకౌంట్ 3 లక్షలు 4 లక్షల రూపాయలు గత 5 సంవత్సరాల లోపల చేరినటువంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఈరోజు అటువంటి ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న భీమునిపట్నం విశాఖపట్నం జిల్లాలో సిద్ధం అనే ఒక కార్యక్రమాన్ని ఇప్పుడు చెప్పారు. సిద్ధం అనే దానికి అర్థం ఏంటంటే మనం 58 నెలలుగా ఈ సమాజ అభివృద్ధి కోసం ముఖ్యంగా మహిళలకి అంతా కూడా ఎన్నో చేశాం. అందువల్లే ధైర్యంగా మనం ఈరోజు
శాసనసభ్యులుగా ఉండగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నీ ఈరోజు మన పార్టీలోకి వస్తున్నాడు. జగనన్న ఆశీర్వాదంతో ఈరోజు ఎంపీగా రాజ్యసభ సభ్యుగా ఉన్నారు. ఈరోజు అన్న నేను ఇద్దరం కూడా తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం.
తప్పకుండా ఈరోజు బీదా మస్తాన్రావు ఉన్న సెంట్రల్ గవర్నమెంట్లో మనకి కావాల్సిన ప్రాజెక్ట్స్ తీసుకొచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తారు. ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా బీదా మస్తానరావు గారి అన్నగారి ఆశీస్సులతోటి ఇక్కడ మనం ప్రాజెక్ట్స్ తెచ్చుకునేదానికి అవకాశం ఉంది. తప్పకుండా ఇద్దరు కృషితోటి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాను అని తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మురికి నీరు నిలవకూడదు అనేది ఉంటుంది. మాకు కూడా మంచి పేరు కావాలంటే ఒక రోడ్డు వేయించినా, ఒక డ్రైనేజ్ చేయించినా, ఇబ్బంది కాకుండా స్ట్రీట్ లైట్స్ నీరు ఇచ్చినా చాలా బాగుంటుంది. కానీ ఈరోజు కొంతమంది బాధ ఆడుతుంటే మాకు బాధ వస్తుంది. కానీ మా జగనన్న ముందు అక్క చెల్లెమ్మలు పేదరికా నుంచి బయటపడాలా, వారు సంతోషంగా ఉండాలా అన్నదే ఆయన అభిమతం. కొంతమంది మమ్మల్ని తిట్టినా కూడా సహించాం. కానీ ఒకటైతే నమ్మకం ఉంది, ఈరోజు ఏ అక్క చెల్లెమ్మల కోసం జగనన్న ఈరోజు ఆదుకుంటా ఉన్నాడు, ఆ అక్క చెల్లెమ్మలే ఈరోజు జగనన్నకి అండగా నిలబడి జరగబోయే యుద్ధంలో జగనన్నని మళ్ళీ గెలిపించుకుని ముఖ్యమంత్రి చేస్తారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్ని కూడా బాగు చేశాడో, ఒక్కసారి జగనన్న అనుకుంటే మీ గ్రామంలో ఉన్న రోడ్లు, డ్రైన్స్ మొత్తం కూడా ఒక్క సంవత్సరంలో కంప్లీట్ చేస్తాడనే నమ్మకం మాకు ఉంది. కాబట్టి ఈరోజు ఎవరైనా అడిగినా కూడా చిరునవ్వుతో మేము స్వీకరించాము. మా అక్క చెల్లెమ్మలు బాగుండాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా మా అక్క చెల్లెమ్మకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మీరంతా కూడా చేతులెత్తి సిద్ధమా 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 ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా చేయగా, కానీ జగనన్న ఈరోజు చేస్తున్నాడు కాబట్టి జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిదైనా కూడా నేను తెలియజేస్తున్నాను. నాకు ఒక భరోసా కావాలి మీ నుంచి.
మీరు ఈరోజు జగనన్న పేదల పక్షాన పోరాడుతూ ఉన్నాడు. అటువైపు చంద్రబాబు నాయుడు గారు ఇతర ప్రతిపక్షాలని కూడగట్టుకొని పెత్తందారులతోటి ఏ విధంగా పేదల పక్షాన పోరాడుతున్న జగనన్నని ఓడిద్దామా అని చూస్తున్నాడు. ఆ యుద్ధానికి మీరంతా కూడా సిద్ధమా అని అడుగుతున్నాను. ఒక్కసారి సిద్ధమా, సిద్ధమా, సిద్ధమా? కాబట్టి తప్పకుండా ఈ యుద్ధంలో మీరు సైనికులుగా పోరాడండి. ఎందుకంటే ఈరోజు జగనన్న నమ్మకం పెట్టుకుంది మా అక్క చెల్లెమ్మ మీద. ఈరోజు పథకాలు ఇస్తున్నది మా అక్క చెల్లెమ్మకి. ఈరోజు ఉద్యోగాలు 50% రిజర్వేషన్ చేస్తున్నది మా అక్క చెల్లెమ్మకి. ఈరోజు రాజ్యాంగపరంగా పదవులు ఈరోజు 50% ఇస్తున్నది మా అక్క చెల్లెమ్మకి. అందుకే ఈరోజు జగనన్న పేదల పక్షానైనా నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీస్ ఈరోజు అని చెబుతూ ఎక్కడ చూసినా కూడా వారికి అండగా ఉండాలని ఈరోజు జగనన్న ప్రయత్నిస్తా ఉన్నాడు. దానికి తప్పకుండా మీరందరూ కూడా అండగా ఉండి జగనన్నని ఈరోజు మరో ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు ఇవ్వగా, ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు ఇవ్వగా ఈరోజు జగనన్న మీ మీద నమ్మకంతో మా అక్క చెల్లెమ్మలు బాగుండగా, మా అక్క చెల్లెమ్మలు బాగుంటే నాకు చాలు. ఈరోజు నేను ఒకటి చెప్తాను, ఎందుకంటే ఈరోజు ఇంకా పథకాల గురించి అయితే చెప్పలేదు. ఈరోజు ఆసరా వస్తుంది, సున్నా వడ్డీ వస్తుంది, చేయూత వస్తుంది, రైతు భరోసా వస్తుంది. అదేవిధంగా మీ బిడ్డలను చదివించడానికి 1వ తరగతి నుంచి ఇంజనీరింగ్, డాక్టర్ చదివేదాకా మీకు ఎటువంటి కష్టం కాకుండా మీ పిల్లల్ని చదివించే బాధ్యత ఈరోజు జగనన్న తీసుకున్నాడు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఒక్క వ్యక్తి చదువుకుంటే ఆ కుటుంబాలు ఏ విధంగా బాగుపడతాయో, ఏ విధంగా గ్రామాలు బాగుపడతాయో, ఏ విధంగా నియోజకవర్గాలు బాగుపడతాయో దానికి ఒక ఉదాహరణ మన పేద మస్తాన్ కావచ్చు, నేను కావచ్చు, మేమంతా కూడా పుట్టంగానే కోటేశ్వరం కాదు. మేమంతా కూడా అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వారమే, కష్టపడి పైకి వచ్చిన వారమే. మనం మమ్మల్ని మా తల్లిదండ్రులు చదివించేదానికి ఏ విధంగా కష్టపడ్డారో అది మాకు తెలుసు. ఈరోజు నేను బిఎంఆర్ గారు చదువుకోవడం వల్ల ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈరోజు అనేక కుటుంబాలు కావచ్చు, కావలి నియోజకవర్గంలో ఈరోజు మీ అందరి ఆశీస్సులతోటి ఈరోజు మాకు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించారు. అదేవిధంగా పెద్దలు మీద మస్తాన్గా ఉన్నా మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ నెలకొల్పి ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే చదువు అనేది ఈరోజు అంత ముఖ్యమైనది. అటువంటి చదువుని ఈరోజు మీ బిడ్డలకి ఇస్తున్నాడంటే ఈరోజు రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకొని నాగాగా పిఎంఓగాగా ఫ్యూచర్లో అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మీ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనే దానికి నిదర్శనం ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకే జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు విద్యార్థులకి నేను ఇచ్చేది ఏదైనా ఆస్తి ఏదైనా ఉందంటే అది చదువు. ఏక్క జగమ్మ కూడా కష్టపడకుండా ఈరోజు మాకు జగనన్న ఉన్నాడు, మా పిల్లల్ని చదివిస్తాడు అనే భరోసాతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక బిడ్డని బ్రహ్మాండంగా చదివించుకుంటున్నారని కూడా తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.